అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం ఒక సంపద లక్ష్మీదేవి కథ అనేది వినబోతున్నాం. ఇది శుక్రవారం పూట విన్నట్లయితే ఈ సకల సంపదలు కలుగుతాయని చెప్తుంటారు. ఈ శ్రావణ మాసంలో మనం ఒక్కసారైనా వినవలసిన కథ అని కూడా చెప్పవచ్చు. ప్రతి గృహిణి కూడా ఈ కథ విని ఈ కథలో ఉన్న నీతిని తెలుసుకోవడం వల్ల, ఎందుకంటే ఒక గృహిణి ప్రవర్తన ఏ విధంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది, ఆ ఇంటి మీద లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పడానికి ఈ కథ ఎంతో ఉపయోగపడుతుందండి. ఈ కథని పూర్వం ఒక బ్రాహ్మణ కుటుంబంలో జరిగిన కథ. ఒక బ్రాహ్మణుడికి ఏడుగురు కొడుకులు ఉండేవారట. ఏడుగురు కొడుకులు కూడా వివాహం చేసి ఈ వేరు వేరు కాపురాలు పెట్టించారట. ఏడుగురు కొడుకుల్లోని ఆఖరి కొడుకైన ఆ కొడుక్కి ఏ ఒక్క పని లేక వాళ్ళు చాలా పేదరికాన్ని అనుభవించేవారట. అయితే ఆ పేదరికాన్ని అనుభవించినా కూడా వాళ్ళిద్దరూ కూడా ఎంతో సంతోషంగా ఉండేవారట. ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్న స్త్రీ చాలా అనుకువతి, చాలా గుణవంతురాలు కాబట్టి. అయితే ఒకరోజు భూలోకంలోని ఒక శుక్రవారం పూట లక్ష్మీదేవి భూసంచారం చేయడానికి భూలోకం వచ్చిందట. అలా సంచరించంగా ఆ బ్రాహ్మణ కుటుంబంలో ఉన్న ఏడుగురు కోడల ఇంటికి కూడా చూడడానికి వెళ్ళిందట లక్ష్మీదేవి. మొదటగా ఒక కోడల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ కోడలు ఏకుజాని అన్నం వండి తన పిల్లలకు వడ్డించి తాను కూడా తింటుందట. అలా వేరే కోడల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవిడ పాత బట్టలను కుట్టుకుంటుందట. మరొక కోడల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవిడ పేడతో పిడకలు పెట్టుకుంటుందట. అలా ఐదో కోడల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవిడ కటిక చీకట్లో తల దువ్వుకుంటుందట. అలా ఆరవ కోడల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆవిడ పిల్లలకు తలంటి స్నానం చేపిస్తుందట. ఇలా ఆరుగురిని చూసి వాళ్ళ ఇంట్లో దీపం ధూపం లేకపోవడంతో లక్ష్మీదేవికి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుండగా ఒక ఇంట్లోని దీపంతో కాంతులు కనిపించగా ధూపంతో నిండిపోయి ఎంతో కలకల్లాడుతూ ఇంటి ముందున్న గుమ్మం ముందు ముగ్గుతోటి ఎంతో కలకల్లాడుతున్న ఆ గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి అటువైపు నడిచి వెళ్ళడం మొదలుపెట్టిందట. ఆ ఇంట్లో ఉన్న స్త్రీ ఏకోజాముని నిద్రలేచి ఇల్లు వాకిలను శుభ్రపరచుకొని వాటికి అలికి ముగ్గు పెట్టి తను తలంటి స్నానం ఆచరించి కాళ్ళకు పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని దీపం పెట్టి ఇల్లంతా ధూపం వేసి తన కట్టుకున్న బట్టని విడిచి తన భర్తకి ఇచ్చిందట. తన ఒక తలుపు చాటును నక్కి కూర్చుందట. దాన్ని చూసిన లక్ష్మీదేవి ఆ ఇంటి అరుగు మీద కూర్చొని తన భర్త వెళ్ళిపోయిన తర్వాత, ఓ అమ్మాయి ఒకసారి బయటికి రా అని పిలిచిందట లక్ష్మీదేవి. దాంతో ఆ స్త్రీ, అమ్మ క్షమించండి, నేను బయటికి రాలేని వీలులో ఉన్నాను. ఎందుకంటే మేము చాలా పేద కుటుంబమే, మాకు ఉన్నది ఒకటే వస్త్రం. ఆ వస్త్రం మేము ఇరువురు ధరిస్తాము. నేను నా కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసిన తర్వాత ఆ వస్త్రాన్ని విడిచి నా భర్తకి ఇస్తే నా భర్త వాయువనం చేయడానికి బయటికి వెళ్తారు. ఇప్పుడు నా భర్త ఆ వస్త్రం ధరించి బయటికి వెళ్ళారు అని చెప్పగా దాంతో లక్ష్మీదేవి ఎంతో చింతిస్తూ తన ఒంటి మీద ఉన్న వస్త్రంలో సగం వస్త్రంను చింపి ఆ అమ్మాయికి ఇచ్చిందట. అప్పుడు ఆ అమ్మాయి తలుపు చాటు నుంచి ఆ వస్త్రంను సేకరించి తను బయటకు వచ్చి క్షమించమని అడగ్గా, తల్లి నాకు ఇప్పుడు నువ్వు ఒక చిన్న సహాయం చేయవా? నేను చాలా ఆకలిగా ఉన్నాను, నాకు ఒక చోలడు బియ్యాన్ని వండి వడ్డించవా అని అడగ్గా ఆ స్త్రీ ఆ ఇంటి ఇల్లాలు ఎంతో చింతించుతూ, క్షమించు తల్లి, మా ఆయన ఇప్పుడు బయటకు వాయువానం చేయడానికి వెళ్ళారు. తను వచ్చేసరికి నిట్ట మధ్యాహ్నం అవుతుంది. తను వచ్చిన తర్వాత నీకు వడ్డించి వారిస్తాను అని అడగగా దాంతో లక్ష్మీదేవి ఈ విధంగా చెప్తుందట. నువ్వు ఒక సావుకారింటికి వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చింది, ఈ వస్తువులన్నీ నాకు ఇవ్వు అని అడిగితే తను ఆ వస్తువులన్నీ నీకు ఇస్తారు. అలాగే విధంగా సావుకారు దగ్గరికి, తెలకని వారి దగ్గరికి, చాలివాని దగ్గరికి వెళ్తే వాళ్ళు అన్ని వస్తువులు ఇస్తారు, అవన్నీ తీసుకొని రా అని చెప్పి పంపించిందట. దాంతో అదే విధంగా ఆ సావుకారింటికి వెళ్ళి మా ఇంటికి శుక్రవారపు మహాలక్ష్మి వచ్చిందని చెప్పగా వాళ్ళు పప్పు బియ్యము సకల పదార్థాలు ఇవ్వగా, అదేవిధంగా సాలివారి ఇంటికి వెళ్తే సకల బట్టలు వస్త్రాలు ఇవ్వగా, తెలకల వాని ఇంటికి వెళ్తే వాళ్ళు నూనె ఇవ్వగా, ఇవన్నీ తీసుకొని ఇంటికి తిరిగి వచ్చిందట ఆ స్త్రీ. ఆ వచ్చిన తర్వాత సకల 4 పిండి వంటలను వండి పచ్చళ్ళు చేసి అమ్మవారికి వడ్డింపు వార్చిందట. దాంతో అమ్మవారు ఎంతో సంతోషించగా సేపటి తర్వాత తన భర్త వాయువానం చేయడానికి ఎంతో సంతోషంగా ఈ 2 మూటలను మోసుకుని వచ్చాడట. దాంతో స్త్రీ ఎంతో ఆనందిస్తూ ఈ విధంగా అడిగాడట, నేను వాయువానం తాకముందే నువ్వు వడ్డీ వార్చావు, ఇవన్నీ నీకు ఏ విధంగా వచ్చాయి అని అడగగా ఈ జరిగిన కథ అంతా కూడా తన భర్తకి వివరించిందట. దాంతో ఇద్దరు కూడా ఎంతో సంతోషించి ఇద్దరు కూడా భోజనం కార్యక్రమాలు కానించిన తర్వాత లక్ష్మీదేవి నేను ఇంకా బయలుదేరుతాను తల్లి అని అడగగా ఇద్దరు ఇరువురు భార్య భర్తలు ఈ విధంగా లక్ష్మీదేవితో అన్నారట. తల్లి రాత్రి భోజనం కూడా కానించిన తర్వాత అని అనగా లక్ష్మీదేవి అలాగే అంగీకరించి ఉండిపోయిందట. ఆ తర్వాత రాత్రి భోజన కార్యక్రమాలు కూడా పూర్తయిన తర్వాత లక్ష్మీదేవి బయలుదేరుతుండగా లక్ష్మీదేవిని, తల్లి ఈ చీకట్లో నువ్వు ఎక్కడికైనా వెళ్తావు, ఏకుజావని వెళ్ళిపోదువులే, ఇక్కడే ఈ రాత్రికి శ్రవించు అని అనగా లక్ష్మీదేవి ఆ మాటకి అంగీకరించి ఆ రాత్రికి అక్కడే నిద్రించిందట. అలా నిద్రించిన అర్ధరాత్రి వేళకు లక్ష్మీదేవి కడుపు నొక్కగా ఆ స్త్రీతో ఇలా అన్నదట, నేను వీధుల్లోకి వెళ్ళి వస్తాను, నాకు కడుపు నొక్కుతుంది అని అనగా ఆ స్త్రీ, తల్లి ఈదుల్లోకి నువ్వేం వెళ్తావు తల్లి, ఈ మా ఇంట్లోనే ఏదో ఒక మూలను నక్కి కూర్చో అని చెప్పగా లక్ష్మీదేవి అదే విధంగా 4 మూలలను కూడా నక్కి కూర్చుందట. అలా కూర్చున్న తర్వాత ఏకుజామునే లక్ష్మీదేవి మాయమైపోయిందట. దాంతో తెల్లవారుజామున ఆ స్త్రీకి మెలకువ వచ్చి ఇల్లంతా శుభ్రం పరచడానికి చీపురిని చాటని పుచ్చుకొని ఇల్లంతా ఓర్చుతుండగా 4 మూలల కూడా బంగారు కుప్పలు అనేవి కనిపించాయట. దాంతో భార్య భర్తని లేపి ఇదంతా చూపించగా లక్ష్మీదేవి అనుగ్రహం మనందరికీ మనకు దక్కిందని, లక్ష్మీదేవి చూపు మన మీద పడిందని సంతోషించి లక్ష్మీదేవికి ప్రతి శుక్రవారం కూడా నోముని నోచేవారట. ఇలా 5 శుక్రవారాలు నోము నోచిన తర్వాత 5వ శుక్రవారాన్ని 5 ముత్తైదులను పిలిచి వాళ్ళకి తలంటు స్నానం చేపించి 5 రేవుకు గుడ్లను పెట్టి వాళ్ళకు నిండు తాంబూలను సమర్పించి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొందారట. అలా నిత్యం ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి నోము నోస్తూ లక్ష్మీదేవి అనుగ్రహము పొందారట. ఇలా సంపద శుక్రవారం లక్ష్మీదేవి కథను విని లక్ష్మీదేవి ఒక నోము నోచి ఆమె అనుగ్రహం పొంది వాళ్ళు సకల శుభాలను పొందారని ఈ రథ కథలో చెప్తారు. అయితే ఎవరైతే స్త్రీ ప్రవర్తన ఈ విధంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలు. ఇంట్లో ఉన్న ఇల్లాలు ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ సుభిక్షంగా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం ప్రతి గృహిణి కూడా ఈ విధంగా ప్రవర్తన ఉన్నప్పుడు ఆ ఇంట్లో లక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని ఈ కథ రూపంలో మనకు అందించారు. ఈ కథ మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథను తప్పనిసరిగా వినండి, మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. ఆ లక్ష్మీదేవి మీ అనుగ్రహం మీ అందరి మీద ఉంటుంది. Thank you for watching.